దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రమ ధ్యానాల అధ్యయనం పద్దెనిమిదవ రోజు అనగా శనివారం. ఈ దినాన ధ్యాన అధ్యయనం దుఃఖించేవారు, మరొకమారు దుఃఖించేవారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నాలుగు నుంచి పది వచనాలు, కీర్తన యాభై ఒకటవ కీర్తన ఒకటి నుంచి ఎనిమిది వచనాలు ఉన్నటువంటి సారాంశం. ఇది యేసు స్వామి కొండపై చేసిన ప్రసంగం ఆరంభం. మొదట్లోనే ఈ సంగతి చెప్పాడంటే దీనికి ఆయన ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో అర్థమవుతున్నది. ఎవరైతే తమ ఆధ్యాత్మిక పేదరికాన్ని గుర్తిస్తారో వారు దుఃఖిస్తారు. అసలు దుఃఖానికి హేతువులు అనేకం. శారీరక శారీరక మానసిక, ఆధ్యాత్మిక ఒడిదుడుకుల వల్ల దుఃఖం కలుగుతుంది. సాధారణంగా ఈ దుఃఖం మూడు విధాలుగా ఏర్పడుతుంది. ఒకటి, మనకు మనంగా కలిగించుకున్నది. రెండవది, ఇతరుల ద్వారా మనకు కలిగేది. మూడవది, పరుల దుఃఖాన్ని చూచి భరించలేక మనలో కలిగేది. మొదటి మాట మనకు మనంగా కలిగించుకున్నది. ఆదిలోనే హంసపాడు హంసపాదు మన ఆది తల్లిదండ్రుల చరిత్ర వారి నిర్ణయ లోపం వల్ల జరిగింది మహాపాపం. ఆ పాపమే వారికి భయంకర శాపంగా మారి వారికి వారి సంతతికి తెచ్చిపెట్టింది తీరని సంతాపం. అప్పటి నుంచి మానవ జాతిలో మహాదుఃఖం ప్రవేశించి అందరినీ పట్టి పీడిస్తూనే ఉంటుంది. వారు త్రొక్కిన అపమార్గాన్ని, చేసిన దైవ ధిక్కరాన్ని కేవలం కొంతమంది వ్యక్తులే కాదు, దేశ దేశాలే చేశాయి. నోవహు తప్ప అతనితో ఉన్న ఆ పట్టణవాసులందరూ, ఆ తరువాత అబ్రహాము సోదరుని కుమారుడు లోతు నివసించిన సోదోమ గోమెర్ర పట్టణవాసులు, ఆ తరువాత ఇశ్రాయేలు ప్రజలు, వారి నాయకులు, ఈ విధముగా మానవ జాతి మొత్తం పాపాలు చేసి పతనమై దుఃఖసాగరములో మునిగిపోయారు. అందుకే కీర్తనకారుడు యాభై ఒకటవ కీర్తన ఒకటి నాలుగు చరణాలలో, దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. నీకు కేవలం నీకే విరోధముగా నేను పాపము చేసియున్నానని పశ్చాత్తాప పడుతుంటే, మా పితరుల వలె మేమును పాపము చేసితిమి, మా దోషములు కట్టుకొని భక్తిహీనులమైతిమి. కీర్తన నూట ఆరవ కీర్తన ఆరవ చరణం అని దేశ ప్రజలను ఉద్దేశించి భక్తుడు దుఃఖిస్తున్నాడు.
ఈ విధంగా మన దోషాల వల్ల మనకు మా మనంగా కలిగించుకుంటున్న దుఃఖం మనలను రేయింబవళ్ళు వెంటాడుతుంది. రెండవది, ఇతరుల ద్వారా మనకు కలిగేది. ఇక మనకు దుఃఖం ఇతరుల ద్వారా కలుగుతుంది. యోబు చరిత్ర దీనికి చక్కని నిదర్శనం. నా స్నేహితునికి అపహాస్యాస్పదముగా నుండవలసి వచ్చెను. నీతియు యథార్థతయు గలవాడు అపహాస్యాస్పదముగా నుండవలసి వచ్చెను. దుర్దశ నొందిన వారిని తిరస్కరించుట క్షేమం గలవారు యుక్తము యుక్తమనుకొందురు. యోబు గ్రంథం పన్నెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. వారు బాధించునట్టు యోబు కన్నీళ్లతో మొరపెట్టుకున్నాడు. మూడవది, పరుల దుఃఖాన్ని చూచి భరించలేక మనలో కలిగేది. పరుల దుఃఖాన్ని చూచి పరితపించడం సజ్జనుల నైజం. సర్వ సద్గుణాలను సద్గుణాలకు మూలమైన దేవుడు మానవుల పాపాలను చూచి వారి ధన్యమైన పరిస్థితులను చూచి కార్చిన కన్నీటి బిందువులే క్రీస్తు రూపములో అవతరించింది. ఆయన దుఃఖితుల్ని దుఃఖితుల్ని చూచి దుఃఖించాడు. వారిని చేరదీసి వారి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక బాధల్ని తొలగించాడు. దుఃఖించే వారికి దేవుడే దిక్కు. పరిసయ్యుడైన సీమోను ఇంటికి అతిథిగా వచ్చిన క్రీస్తు పవిత్ర పాదాలను కన్నీటి దారలతో కడిగిన స్త్రీ ఓ ఓదార్పు పొందింది. లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిది నుంచి యాభై వచనాలు. ఇతరుల తిరస్కార తిరస్కృతికి లోనైన గ్రుడ్డివాడు బర్తమైకి క్రీస్తు దృష్టి దానం చేసి అతన్ని ఓదార్చాడు. మార్కు సువార్త పదవ అధ్యాయం నలభై ఆరు యాభై రెండు వచనాలు. మన పాపాలను చూచి దుఃఖించిన క్రీస్తు, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెలకు కొరకు తన ప్రాణము పెట్టెను. యోహాను సువార్త పదవ అధ్యాయం పది పదకొండు వచనాలు అని తన ప్రగాఢ ప్రేమను వెల్లడి చేస్తూ మనలను ఆ ప్రభు ఓదార్చుతున్నాడు. ఆయన గెత్సెమనే తోటలో మహారోదనలో కన్నీళ్లలో విలపించాడు. మన పాపాల మూలంగా దుఃఖ బాగులం కావలసిన మన నిమిత్తం ఆయన దుఃఖించాడు. ఆయన శోకం మనకు ఆనందగీతమయ్యింది. లౌకికమైన దుఃఖం చావును కలిగిస్తుంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయం పదవ వచనం. పశ్చాత్తాపానికి దారి తీసే దుఃఖం దైవ సంబంధమైనది. అది ధన్యతకు దారి తీస్తుంది.
యాకోబు నాలుగవ అధ్యాయం ఎనిమిది పది వచనాలు. ఆ విధముగా దుఃఖించే వారికి దేవుని ఓదార్పు లభిస్తుంది. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. రానున్న దైవరాజ్యములో ఆ ఓదార్పు సంపూర్తిగా లభిస్తుంది. లూకా సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం, ప్రకటన గ్రంథం ఇరవై ఒక్క అధ్యాయం నాలుగవ వచనం. దుఃఖితులను ఓదార్చే ఓ మానవదేవ, ఓ మా దేవా, దిక్కులేని వారికి నీవే దిక్కు, దీనులకు ఆనందం నీ మధుర వాక్కు. పరమతండ్రి మా దేవ, మా జీవితం సమస్యలతోనూ దుఃఖముతోనూ శోధనలతోనూ శ్రమలతోనూ నిండిపోయి ఉన్నది. నమ్మకముతో నీ చెంతకు వచ్చిన మమ్ములను మీ కరుణగల కరుణతో ఆదరించండి. మా కన్నీటి దారలను తుడిచి మాకు మీ కృపను మీ యొక్క శాంతిని కలిగించండి. యేసయ్య నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. Thank you. God bless you.